తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన రెండు సంవత్సరాల కాలంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు పరుస్తున్న తీరుకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పు నిదర్శనమని రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జిల్లా కేంద్రంలోని are and B అతిథి గృహంలో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన అంశము, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల విజయంపై మరియు ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలు తదితర అంశాలపై Jagtial M L A doctor Sanjay Kumar, Congress party అధ్యక్షుడు గాజంగి నందయ్యతో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు మెజార్టీ స్థాయిలో విజయం సాధించి తమ ప్రభుత్వ పనితీరుకు అద్దం పట్టారని ఆయన అన్నారు. ఈ ఎన్నికల్లో ప్రజలు తమ పనితీరును, ప్రభుత్వ సంక్షేమ పథకాల అమల్లో వ్యవహరిస్తున్న తీరుపై ఆదరించి విజయం కట్టబెట్టారని ఆయన గుర్తు చేశారు.
అధ్యక్షునైన తర్వాత మొట్టమొదటిసారి ప్రెస్ మీట్లో కండక్ట్ చేస్తున్నా. గౌరవ మంత్రి గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, అట్లాగే పాత్రికేయ సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మొన్న ఒక మూడు నాలుగు రోజుల క్రితం కోరుట్ల స్థానిక శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు Jagtial శాసనసభ్యులు సంజయ్ కుమార్ మీద ఉచ్చారణకు మాట్లాడరాని మాటలు మాట్లాడుకుంటూ వారిని కించపరిచే విధంగా మాట్లాడారు. వారి పక్కన ఉన్నది ఎవరంటే వివేకానంద గౌడ్ అని ఎమ్మెల్యే గారు. రెండు వేల పద్నాలుగులో వివేకానంద గౌడ్ గారు ఏ పార్టీలో గెలిచిండ్రు, ఏ పార్టీకి అమ్ముడు పోయినరు? దయచేసి గమనించాలి. నీ పక్కనున్న వ్యక్తి అమ్ముడు పోతేనేమో మీరు చేస్తే సంసారం అవుతుంది, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం అవుతుంది. ఇది ఇదే కాకుండా రెండు వేల ఎనిమిదిలో మీ తండ్రి గారు అయిన పెద్దలు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎమ్మెల్సీ ఓట్ల కొరకు ఆరు కోట్లను తీసుకొని అమ్ముడు పోయింది నిజం కాదా? గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు మీ తండ్రి గారిని సస్పెండ్ చేసింది వాస్తవమా కాదా? ఇది గుర్తెరిగి మీరు మాట్లాడాలి. ఒక పెద్ద మనిషిని పట్టుకొని మాట్లాడడం అయితే పద్ధతి కాదు. మీ లెవెల్ ఉన్నారు, మీరు శాసనసభ్యులే, పార్టీ మారొచ్చని వారు మా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులే, కానీ మీరు మాట్లాడే లాంగ్వేజ్ పద్ధతి కాదు. అట్లా మాట్లాడదు. మీరు అన్నారు Jagtial నిలబడితే మీరు రాజీనామా చేస్తారు. నువ్వు మీరు కాదా నిలబడేది, కేసీఆర్ గారు రెండు వేల ఆరులో రెండు వేల నిలబడనాడే మూడో స్థానానికి వెళ్ళిపోయిండ్రు. మూడో స్థానం అది మీరు గమనించాలి. కేసీఆర్ కంటే గొప్ప అయితే కాదు కదా. టీఆర్ఎస్ పార్టీని స్థాపించిన కేసీఆర్ గారే మూడో స్థానానికి రెండు వేల ఆరులో ఎంపీ ఎలక్షన్లలో, రెండు వేల ఎనిమిది ఎలక్షన్లలో ఓడిపోయారు. మీరు వచ్చి ఇక్కడ చేసేది ఏముంది, పీకేది ఏముంది? దయచేసి మీరు అట్లాంటి మాటలు మాట్లాడకండి. మీరు ఎవరైతే లెజిస్లేట్ పార్టీలో ఉన్నారో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉందాగా మాట్లాడడం మొదలు నేర్చుకోండి. ఉందాగా మాట్లాడినాక మీరు అక్కడ డెవలప్మెంట్ చేస్తారు, మేము వద్దంటలేం. మా కాంగ్రెస్ ప్రభుత్వమే మీ నియోజకవర్గంలో ఏ డెవలప్మెంట్ కావాలన్నా స్థానిక ప్రభుత్వం ఏదైతే ఉంటుందో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హయాంలో మేము అభివృద్ధి చేస్తున్నారు. అంతకుముందు కోరుట్ల ఏమున్నదా, రత్నాకర్రావు మంత్రి గారు అయినాక కోరుట్ల కాన్స్టిట్యూన్సీలో అభివృద్ధి జరిగింది. మీరు పదేళ్ల పదేళ్ల కాలంలో మీరు అభివృద్ధి చేసినండి పెట్టండి, చర్చ పెట్టుకుందాం. కానీ మీరు ఒక వ్యక్తిగతంగా ఆరోపణ చేయడం భావ్యం కాదు.
ఏదైతే పార్టీ మారిన వాళ్ళకు హైకమాండ్ చూసుకుంటుంది, దానికి స్పీకర్ ప్రొఫార్మా ఉంటుంది, స్పీకర్ బాధ్యుడు అవుతాడు. స్పీకర్ ఏం నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుంది. కానీ మీరేదో మాట్లాడి సంజయ్ కుమార్ గారు Jagtial పార్టీ మారొచ్చిండ్రు, నేను నిలబడి రాజీనామా చేసి గెలు, నేను నిలబడితే గెలుస్తా, మీరు కాదా మీ కేసీఆర్ నిలబడినాడు మూడో ర్యాంక్ వచ్చింది. దయచేసి ఇట్లాంటి మాటలు తగ్గించుకుంటే మీరు ఒక లెజిస్లేటర్ పార్టీ గౌరవం ఇస్తాం. మా మా ఎమ్మెల్యే గారిని ఇంకోసారి ఇటువంటి లూజ్ కామెంట్లు లాంటి కానీ వ్యతిరేక మాటలు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా వ్యతిరేకిస్తాను, ఖండిస్తాను, ఖబర్దార్ని హెచ్చరిస్తున్నాను. Thank you.
మా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మొన్న ఇటీవలలో జరిగినటువంటి స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల Jagityal జిల్లాకు సంబంధించినటువంటి మా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగిత్యాల నందయ్య గారు, స్థానిక శాసనసభ్యులు పెద్దలు సంజయ్ కుమార్ గారు, మాజీ మంత్రివర్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, నరసింహ మన కోరుట్ల కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా జువ్వాడి నరసింహరావు గారు, వేములవాడ ఎమ్మెల్యే విప్పు గారు ఆది శ్రీనివాస్ గారు, చొప్పదండి ఎమ్మెల్యే మా మేడిపల్లి సత్యం గారు, మేమందరం సమన్వయంతో గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల, గౌరవ పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ నేతృత్వంలో మన స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో Jagityal జిల్లా విషయానికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే అనేక సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ, జిల్లాకు సంబంధించినటువంటి అనేక ప్రాజెక్టుల విషయంలో కానీ, పెండింగ్ విషయంలో కానీ ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు ఒక టైం ఇస్తా అని చెప్పిండు. ఇక్కడ రోళ్లవాగు విషయంలో కానీ, మా ధర్మపురంలో ఉన్న అక్కపల్లి రిజర్వాయర్ విషయంలో కానీ, ఇంకా ప్రత్యేకమైన ప్రాజెక్టు విషయంలో పట్ల ఇరిగేషన్ మినిస్టర్ గారు అండ్ విధంగా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా టైం తీసుకొని మిగిలిపోయినటువంటి ఏదైతే ఇరిగేషన్ పరంగా పనులకు ప్రత్యేక బడ్జెట్ విడుదల చేసే విధంగా కూడా మన ఆలోచన పరంగా ముందుకు పోతున్న విషయాన్ని మీడియా మిత్రులు మనవి చేసుకుంటూ, ముఖ్యంగా ఈ సర్పంచ్ ఎన్నికల్లో పట ఇక్కడ Jagityal అసెంబ్లీ లోపల సుమారు తొంభై నాలుగు అన్న ఆ నూట అవుట నూట ఒక గ్రామ పంచాయతీ సర్పంచులకు తొంభై మూడు తొంభై తొంభై మూడు మంది సర్పంచులను కాంగ్రెస్ పార్టీ పరోక్షంగా మద్దతుపరిచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గ్రామాల లోపల ప్రజలు ఆశీర్వదించి నూట ఒక సర్పంచ్లకు తొంభై నాలుగు తొంభై మూడు మంది సర్పంచులు గెలిపించడం జరిగింది. అదేవిధంగా నా నూట నలభై గ్రామాలకు ధర్మపూర్లో ధర్మపూర్లో నూట నలభై గ్రామాలకు సుమారు నూట నాలుగు కాంగ్రెస్ పార్టీ సర్పంచులుగా గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే కోరుట్లకు సంబంధించినటువంటి నలభై నాలుగు మంది సర్పంచులు, అవుట్ ఆఫ్ డెబ్బై ఎనిమిదికి నలభై నాలుగు మంది సర్పంచులు గెలిపించడం జరిగింది. ఆడ నరసింహరావు గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు, కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్గా, వారు వారి తమ్ముడు కృష్ణారావు గారు. అదేవిధంగా ఇక్కడ ఆది శ్రీనివాస్ గారు పెద్ద ఎత్తున, అంటే ఆ ఫిగర్ రాలేదు, మేడిపల్లి సత్యం గారు. మేమందరం సమన్వయంతో మేము ప్రజలకు ఎక్కడ కూడా గత ఎన్నికల్లో మీరు స్థానిక ఎన్నికల్లో మీరు చూసినారు, మీ మీడియా Jagtial మీడియా సాక్ష్యం. ఎన్నిక నామినేషన్ వేసేటప్పుడు అధికారులను అడ్డం పెట్టుకొని ఏకగ్రీవం చేస్తావా చేయవా, మేము చెప్పినట్టు మాట వింటావా అయినావా అని చెప్పి ఎన్నికల లోపట, ఎన్నికలు జరిగే ప్రక్రియ లోపట అధికార పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయ్యి బెదిరించి ఏకగ్రీవాలు చేయించినారు. అది మీకు నా ధరంపూర్ కాన్స్టిట్యున్సీ ఉదాహరణ నేను చెప్తున్నా. అప్పుడు ఎన్నికలు జరిగినప్పుడు నా వెల్గటూరు మండలం ఒక జడ్పీటీసీని బెదిరించి ప్రలోభ పెట్టి ఏకగ్రీవం చేసినారు. నా ధర్మ ధర్మ వెల్గటూరు మండలం జడ్పీటీసీగా, అదే ధరంపూర్లో కూడా ఒక ముగ్గురు నలుగురు ఎంపీటీ సభ్యులను కూడా. అంటే మేము ఎందుకు ఉదాహరణ చెప్తున్నామంటే, ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట ఎక్కడ కూడా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ప్రజాస్వామ్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ప్రజాస్వామ్యంలో ఓటు హక్కును అందరూ సమానంగా వారు ఉపయోగించుకోవాలి. దానిలో ప్రజలు కూడా ఎక్కడ కూడా భేషజాలకు పోకుండా ప్రజలంతా ఎవరికి ఇష్టం ఉంటే, ఎవరైతే ఏ నాయకుడైతే ఏ పార్టీ అయితే నిజాయితీగా ప్రజల మధ్యలో ఉన్నదో వాళ్ళకు ఓటు వేసే విధంగా మేము ప్రభుత్వంలో ఉండి మేము పనిచేసినాం తప్ప ఎక్కడ కూడా మేము అధికారులను అడ్డం పెట్టుకోనో, రెవెన్యూ అధికారులను అడ్డం పెట్టుకోనో, పోలీస్ అధికారులను అడ్డం పెట్టుకోనో ఎక్కడ కూడా చిన్న పొరపాటు కూడా మేము చేయలే. ఈ రెండు సంవత్సరాలు మేము చేసిన పనితీరుకు ప్రజలు జవాబుదారీగా మాకు ఇచ్చిన తీర్పును ఇంకా ఎక్కువ బాధ్యతతో మిగులుతాం. ఎందుకంటే ప్రజల నమ్మకంతో మాకు విశ్వాసంతో ఈరోజు ఈ జిల్లాలో పెద్ద ఎత్తున స్థానిక సర్పంచ్ ఎన్నిక అంటే తెలుసు, ఒక ఎమ్మెల్యే గెలవగలుగుతాం కానీ సర్పంచ్ ఎన్నిక గెలవాలంటే ఆషామాష కాదు. మరి అలాంటి పరిస్థితుల్లో కూడా ఇంతమంది సర్పంచ్లను గెలిపించుకున్నామంటే గ్రామ స్థాయిలో సర్పంచ్ల గెలుపు కోసం కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ఏదైతే ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గం సంబంధించినటువంటి బాధ్యత వహిస్తున్నటువంటి నాయకులకు మనస్ఫూర్తిగా మంత్రిగా నేను వారికి వ్యక్తిగతంగా నేను వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఇదే విధంగా కూడా పార్టీ గెలుపు కోసం ప్రజల వద్దకు పోయే విషయంలో పట్ల సమన్వయంతో పనిచేస్తామని మా మీడియా మిత్రులకు నేను మంత్రిగా నేను మనవి చేసుకుంటూ, గత కొద్ది రోజుల నుంచి టీఆర్ఎస్ పార్టీ సం కోరుట్ల సంజయ్ కుమార్ డాక్టర్, మాజీ మంత్రి కొప్పులీశ్వర్ ఏది పడితే అదే నోరు ఉన్నది కదా అని మాట్లాడుతున్నారు. నేను ఒక బాధ్యత గల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఈరోజు ఒక మంత్రిగా రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో ఉన్నాం. మేము కూడా మాట్లాడాలంటే ఏదంటే అది మాట్లాడగలుగుతాం.
ఇప్పుడు మా శాసనసభ్యుడిని, జగిత్యాల శాసనసభ్యుడిని వ్యక్తిగతంగా మాట్లాడడం, లేదా కొప్పులీశ్వర్ మాజీ మంత్రి నన్ను వ్యక్తిగతంగా మాట్లాడడం, వీడియో తీసుకొచ్చి ఇట్లా చూపెట్టడం, సంవత్సరం లోపల ఏం చే రెండు సంవత్సరాల లోపల ఏం చేసిండ్రు అని చెప్పి మాట్లాడడం. పది సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించి మిగులు బడ్జెట్ రాష్ట్రాన్ని మీరు మీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తీసుకొని మిగులు బడ్జెట్ రాష్ట్రాన్ని మీరు అప్పచెప్తే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం లోపల మీరు ఈ జిల్లాకు చేయాల్సిన విషయం లోపల ఏ ఒక్క మంచి పని చేయక వ్యక్తిగతంగా ఏది పడితే అదే మాట్లాడుతున్నారు కదా. నేను ఈరోజు ఎందుకంటే గెలుపుకు సంబంధించినటువంటి ఒక మంచి శుభ శుభదినంలా ఆ సబ్జెక్ట్ పోకుండా ఆ సబ్జెక్ట్ విషయంలో కూడా ప్రతి ఒక్క మాటకు జవాబు చెప్తాను. నేను ప్రజలతో ఎన్నుకోబడ్డ వాళ్ళం, మేము మేము కష్టపడి వచ్చిన వాళ్ళం ఇక్కడికి. ఈ రాష్ట్ర క్యాబినెట్ మంత్రిగా మేము మా జిల్లా ఏ విధంగా అభివృద్ధి చేయాలి, గౌరవ ముఖ్యమంత్రి గారు మేము ప్రజలకు ఇచ్చిన మాట ముఖ్యమంత్రి గారు ఏ విధంగా మేము మంచి చేయాలి, ఇక్కడ ఇరిగేషన్ పరంగా కూడా మా జిల్లాకు సంబంధించిన అనేక అంశాల విషయంలో పట ఇక్కడ ఎమ్మెల్యే గారు గారు కానీ కానీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు గారు కానీ మేమందరం కూడా సమన్వయంతో ఈ జిల్లాకు సంబంధించిన మేలు జరిగే విషయంలో పట మంత్రి గారిని బాధ్యత తీసుకుంటా. మీరు చూడండి, రెండు సంవత్సరాల లోపట నా ధర్మపురి నియోజకవర్గం లోపట ఆరు మండలాలు ఉన్నాయి. ఆరు మండలాల లోపల ఒక్క పోలీస్ స్టేషన్ ఒక్క టీఆర్ఎస్ కార్యకర్త మీద కూడా అక్రమంగా మేము కేసులు పెట్టినాము. ఒక్కసారి మీరు ఎగ్జాంపుల్గా చూడమని చెప్తున్నా మీడియా మిత్రులు. అదే పది సంవత్సరాల లోపల నా మీద పదిహేడు కేసులు పెట్టించారు. మా తమ్ముడు మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఆరు పెట్టించారు. అంటే అన్ని విధాల ఇబ్బందులు పెట్టుకున్నా మేము ప్రజల మీద భారం పెట్టుకొని శ్రీ లక్ష్మణ స్వామి దైవక్షేత్రం లోపల ఈ జిల్లా ఆ దేవుడు కొండగట్టు ఆంజనేయ స్వామి దేవుడి మీద భారం పెట్టుకొని మేము అందరం కష్టపడి పనిచేసి ప్రజల మధ్యలో ఉన్నాం కాబట్టి ప్రజలు మేము నిజాయితీగా ఉన్నాం కాబట్టి ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు. ఇంకా బాధ్యతతో మిగులుతాం. ప్రజలకు ఇచ్చిన మాట అమలు విషయం లోపల గౌరవ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఈ జిల్లాకు జరిగే మేలు జరిగే విషయం లోపల ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చే విషయంలో నేను బాధ్యత తీసుకుంటా అని చెప్పి మా మీడియా ద్వారా మనవి చేసుకుని మరొకసారి ఇంత పెద్ద ఎత్తున తీర్పు చెప్పిన ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నేను మనస్ఫూర్తిగా వారి అందరికీ కూడా నమస్కారాలు, మా శుభాకాంక్షలు అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నా ప్రజలందరూ కూడా, జగిత్యాల జిల్లా ప్రజలందరూ కూడా. మరి గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు పోయి కలవాలంటే కలవలేని పరిస్థితులు మంత్రులు ఉన్నా కూడా. ఇలా నేను కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు కానీ మా నందయ్య గారు కానీ ఎవరు ఇట్లా మెసేజ్ పెడితే టైం ఇస్తారు ముఖ్యమంత్రి గారు. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రజలకు ఇచ్చిన ఇచ్చిన రిప్రజెంటేషన్ లోపల వచ్చిన విషయాన్ని వింటారు, విని దానికి జవాబు చెప్తారు. అంత అంత నమ్మకంతో మేము మా ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రజలకు నమ్మకమైన విధంగా మనం ముందుకు వెళ్తున్నాం కాబట్టి మాకు రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్లో కూడా మున్సిపల్ ఎలక్షన్స్లో కూడా పెద్ద ఎత్తున ప్రజలు మాకు అండగా ఉంటారు, మమ్మల్ని ఆశీర్వదిస్తారని నమ్మకం మాకు ఉన్నదని చెప్పి మీ ద్వారా మనం చేస్తున్నాం. ఇప్పుడు కొప్పులీశ్వర్ మాట్లాడుతారు అప్పుడప్పుడు. ఆయన అన్నాడు కదా, ఆయన ఏమన్నాడు, నేను బస్ డిపో తేలేకపోయినా, నేను డిగ్రీ కాలేజ్ తేలేకపోయినా, నేను ఐటీఐ తేలేకపోయినా, నేను ఇంకేమన్నాడు పాలిటెక్నిక్ తేలేకపోయినా. అంటే పది సంవత్సరాలు నేను ఏం చేయలేకపోయాడు, ఈ రెండు సంవత్సరాలు చేస్తా అన్నాడు, రెండు సంవత్సరాలు చేయకపోతే రాజీనామా చేస్తా అన్నాడు అని చెప్పి నా మీద ఆరోపణ చేసిండు. నేను ఆ మాట కట్టుబడి ఉంటా, ఆ మాట కట్టుబడి ఉంటా. పది సంవత్సరాలకే రాజ్యాన్ని వెళ్ళి నేనే రాజ్యాన్ని మంత్రి, ప్రజలకైతే ఏం చేయలేదు కదా, ఆయన ఒప్పుకున్నాడు కదా. నేను రెండు సంవత్సర సంవత్సర కాలం చేస్తానని చెప్పి ఆలస్యమైనందుకు మా మా ధర్మపురి ప్రజలకు నేను మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటా. నేను ఆల్రెడీ రెండు తెచ్చిన, ఖజానా ఖాళీ చేసినాక రెండు తెచ్చిన, ఒకటి డిగ్రీ కళాశాల తీసుకొచ్చిన, ఒక ఐటీఐ కళాశాల తీసుకొచ్చిన. గత పది సంవత్సరాలు రాజ్యం ఏలినట్టు మాజీ ముఖ్యమంత్రి ఖజానా ఖాళీ చేసి ఖాళీ బీరో అప్పచెప్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, గౌరవ ఆర్థిక శాఖ నేతృత్వం లోపల నా ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి విషయం లోపల రెండు పట్టుకొచ్చిన, ఇచ్చిన ఐదింట్లో రెండు, ఒకటేమో పాలిటీ ఐటీఐ కళాశాల, ఒకటేమో డిగ్రీ కళాశాల, ఇంకా బస్ డిపో ఒకటి, పాలిటెక్నిక్ కళాశాల ఒకటి. నూటికి నూరు శాతం తీసుకొచ్చే బాధ్యత నాదే, నేను దానికి వెనుక పోయి ముచ్చట్లేదు. ఇక మీరు అంటారు ఏదేదో ఏమంటారన్నా, అగ్రికల్చర్ కాలేజీకి సంబంధించినటువంటి శాంక్షన్ కోరుట్లలో, కోరుట్లనా స్తంభంపల్లి తీసుకొచ్చినట్టు ఆయన జీవో కాపీని మీ ముందర విడుదల చేయమనండి. నేను సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా నేనున్నా, నాకు జిల్లాకు సంబంధించినటువంటి జగిత్యాల జిల్లాకు సంబంధించిన స్తంభంపల్లి నాకు నియోజకవర్గానికి, నా జి నియోజకవర్గానికి కాలేజీ పట్టుకొచ్చినట్టు జీవో చూపెట్టి నా నిర్ణయం వల్ల గిట్ట ఆ నీ జీవో ఆయన తీసుకొచ్చిన తర్వాత స్తంభంపల్లి కాడ ఇక్కడ మీ కాలేజీ ఏర్పాటు చేస్తున్నట్టు గిట్ట జీవో ఇచ్చినట్టయితే ఏం మాట్లాడుతున్నారండి మాట్లాడేది? దానికి సంబంధించిన కాగితాలతో సహా మీకు ముందు పెడతా నేను, మీరేం ఇబ్బంది పడకండి. నాలుగు నెలలు అవుతుంది మంత్రి బాధ్యతలు తీసుకొని, ఇది ఐదో నెల. నేను సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకుని ఐదో నెల. ఐదో నెలలో మన వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా మన ప్రాంతానికి ఇదే స్తంభంపల్లి కాడికి ఒక నర్స్ కాలేజ్ ఎస్సీ డిపార్ట్మెంట్ ద్వారా నేను ప్రతిపాదన గవర్నమెంట్ తయారీ పంపించిన, ఒక బీఈడి కాలేజ్, ఒక లా కాలేజ్ కోసం నేను ప్రతిపాదన గవర్నమెంట్ ఆఫ్ చీఫ్ మినిస్టర్ గారికి పంపించిన యాజ్ ఎ మినిస్టర్గా ఫైనాన్షియల్ అప్రూవల్ కోసం. దాని తర్వాత ఇక్కడ ఏదైతే వికల దివ్యాంగులకు సంబంధించినటువంటి ఆ శాఖ మంత్రిగా ఈ జగిత్యాల దివ్యాంగ దివ్యాంగుల స్కూల్ శాంక్షన్ ఇస్తున్నా ఒక కొద్ది రోజుల్లో పట్టినాయి. ఏదైతే కళ్ళు లేని వాళ్ళు, చెవులు లేని వాళ్ళు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వారికి ఆ శాఖ మంత్రిగా, ట్రైబల్కి సంబంధించినటువంటి ఈ జిల్లాకు పెద్ద ఎత్తున బ్రిడ్జిలు రోడ్లు ఇచ్చిన నేను. ఏమన్నా ఫస్ట్ సంతకం నాది, నా మొదటి సంతకం ట్రైబల్ మినిస్టర్గా నేను బాధ్యతలు తీసుకుని మొదటి సంతకం ఇక్కడ జగిత్యాల జిల్లాకు సంబంధించిన బ్రిడ్జి మీద సంతకం పెట్టిన. మరొకసారి మా జగిత్యాల ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు, అందరికీ నమస్కారం.